వికాస్ ప్రజాహిత సేవాసమితి ఆధ్వర్యంలో మాఘ పౌర్ణమి సందర్భంగా గరుడ వాహనంపై శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఉభయకర్తలుగా కర్తం ప్రతాప్ రెడ్డి, జ్యోతి దంపతులు వ్యవహరించారు. nellore నగరంలోని బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి వారి మందిరం నందు బుధవారం మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని పద్నాలుగవ డివిజన్ బాలాజీనగర్లో గరుడ వాహన సేవను నిర్వహించాము. ఈ సందర్భంగా శ్రీవారు గరుడ వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో మాఘ పౌర్ణమి నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులందరూ విశేషంగా పాల్గొని ఆయా ప్రాంతాల గుండా సాగే స్వామివారి గరుడ వాహన సేవ ఉత్సవానికి రంగవల్లులతో భక్తిపూర్వక స్వాగతం చెప్పారు. గరుడ వాహనంపై ఊరేగే వెంకటేశ్వర స్వామివారి ఉత్సవం ఇస్కాన్ సిటీ దేవస్థానం భక్తులు హరినామ సంకీర్తనలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. కోలాటాలు, నృత్యం, పండరి భజనలతో స్వామివారి రూప వేషధారణలతో మంగళ వాయిద్యాల మధ్య అట్టహాసంగా జరిగింది. బాలాజీనగర్లోని శ్రీ సీతారామస్వామి మందిరం నుండి సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమైంది.
ఈరోజు మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని బాలాజీ నగర్ సీతారామ స్వామి మందిరంలో వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవం పురవీధులు బాలాజీ నగర్, ఏసీ నగర్ పురవీధుల్లో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం వెంకటేశ్వర స్వామి గరుడ వాహనం మీద ఏరించడం జరిగింది. ఈరోజు భక్తులందరూ కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి ప్రతి ఒక్కరు వీధుల్లో ప్రతి ఇంటి ముందు నుంచి ప్రతి ఒక్కరు కూడా రా వచ్చి స్వామివారికి నైవేద్యం సమర్పించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ ఈ యొక్క ఈ కార్యక్రమంలో ఇస్కాన్ సిటీ వారి భక్త బృందంతో హరే రామకృష్ణ వారు పాటలతో, అలాగే సాయి దర్బార్ వారి సాయి దర్బార్ వారి పండ్ర భజన కోలాటాలతో, అలాగే లక్ష్మీ భవానీ కోలాటాలతో, బాల త్రిపుర సుందరి డ్యాన్స్ డ్యాన్స్ వాళ్ళతో, అలాగే విద్యా చిన్నారులతో, స్వామి రూపాలతో, వివిధ వేషధారణలతో సూపర్ భక్తులను ఆకట్టుకుంది. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం. ఈరోజు మాఘపౌర్ణమి రోజు గరుడ వాహనం దర్శనం మాకు ఇచ్చిన దానికి వెంకటేశ్వర స్వామికి అందరూ కృతజ్ఞత తెలియజేసుకున్నారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఈ ప్రాంతం అంతా బాగుండాలని చెప్పి మేము కూడా ఈ గరుడ ఉత్సవాన్ని మేము నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి కానీ, సీతారామ స్వామి మందిర కమిటీకి కానీ, భక్త మండలి అందరికి కానీ కూడా పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.